నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈ తాత ఎవరో కానీ మామూలు అతను కాదు. ఇది ఏ టీవీ ఛానల్ తీసుకుందో లేకపోతే ఎవరు తీసుకుందో కూడా తెలియదు. పబ్లిక్ బయట ఒక తాత దగ్గరికి వెళ్ళి క్వశ్చన్ వేసిండ్రు. క్వశ్చన్ వేస్తే ఆ తాత చెప్పిండు, ఇందిరాగాంధీ అప్పటి నుంచి నేనున్నా, ఇందిరాగాంధీ హయాం నుంచి చూస్తున్నా, కానీ మోదీతో పెట్టుకున్నోడు ఎవడైనా మట్టిలో కలిసిపోవాల్సిందే అని. ఒకసారి నేను అది వినిపిస్తా, వినండి.
आपको मैं एक बात बताऊं, इंदिरा गांधी का शासन भी हमने देखा है, समझ गए, हमने वो इमरजेंसी भी देखी है। आज मोदी जी का ये जो भारत है ना, न्यू भारत, वो भी हम देख रहे हैं कितनी तरक्की कर दिया हमारा देश। आज ट्रम्प की क्या हालत कर दी। सब बातों की एक ही बात कहूंगा, मोदी से जिसने पंगा लिया वो मिट्टी में मिला, वो मिट्टी में मिला। क्या ट्रूडो को लीजिए, चाहे ट्रम्प को लीजिए, चाहे पाकिस्तान को लीजिए, चाहे बांग्लादेश को ले लो, वो मिट्टी पलीत होगी उसकी। जो मोदी से टकराएगा वो चूर चूर हो जाएगा।
నాకు మళ్ళీ మళ్ళీ వినిపించాలని ఉంది కానీ వెనక మ్యూజిక్ వస్తుంది, కాపీ రైట్స్ ఇలాంటి చాలా ఇష్యూస్ ఉంటాయి కాబట్టి వినిపించలేకపోయినా. మొత్తానికి మస్తు చెప్పిండు కదా తాత. ఇందిరాగాంధీ దగ్గర నుంచి మస్తు మంది ప్రధానులను చూసిన, కానీ మోదీ రూటే సపరేట్. మోదీ ప్రధాని అయిన తరువాత కొత్త భారతదేశాన్ని చూస్తున్నాం. మోదీ లాంటి నాయకుడు మళ్ళీ రాడు. మోదీతో పెట్టుకుంది ట్రంప్ అయినా పాకిస్తాన్ అయినా ఎవడైనా సరే గుర్తుపెట్టుకోండి, మోదీతో పెట్టుకున్నారు అంటేనే మట్టిలో కలిసిపోవడం అనేది చాలా క్లియర్గా నేను చెప్తున్నా అనే విషయాన్ని చాలా క్లియర్గా చెప్పేశారు. ఏదేమైనా కానీ ఇంత అంటే అనుభవం కలిగిన పెద్దలు చెప్తున్నా కొందరు మూర్ఖులు ఇంకా బట్టగాల్చి మోదీ ప్రభుత్వం మీద, మోదీ గారి మీద వేయాలని చూస్తున్నారంటే వాళ్ళని మూర్ఖులు అనుకోవాలా లేకపోతే తెలివి తక్కువ దద్దమ్మలు అనుకోవాలా, నాకైతే అర్థం కాదు. మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్పేదే ఆయన మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇలాంటి వార్తలను మీ ముందుకు తీసుకురావడానికి మాకు కొత్త ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.